Welcome back to our channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియో మైదా పిండి చక్కెర లేకుండా కేక్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక కప్ గోధుమ పిండి, అందులో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసి జల్లించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని అందులో 3 ఎగ్స్ వేసుకొని వెనీలా ఎసెన్స్ వేసుకొని కొద్దిసేపు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండి తీసుకున్న కప్తోనే హాఫ్ కప్పు బెల్లం కూడా వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటే మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ పట్టుకున్న తర్వాత 1/3 కప్ ఆయిల్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది వేరే బౌల్లో వేసుకొని జల్లించిన పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. పిండి కొద్దిగా గట్టిగా అయింది అనిపిస్తే కాచి చల్లారబెట్టుకున్న పాలు అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా రావాలి. ఇప్పుడు మనం కేక్ ఎందులో చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పొడిపిండి తీసుకొని దానిపైన జల్లుకోవాలి. అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ ఉంది కదా, అది కూడా అందులో వేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత 2 సార్లు ఇలా కుదిపితే గ్యాప్స్ ఏమన్నా ఉంటే మొత్తం ఫిల్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఇసుక వేసుకొని దాని మీద ఒక స్టాండ్ పెట్టి ఒక 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని కూడా పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద ఒక 30 మినిట్స్, స్లో ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ ఉంచి దించితే సరిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe my channel. Thank you.